మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానాలండి ఇవి. కొన్ని సంవత్సరాలుగా మరి మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఎవరైనా క్రొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే మన channel Jesus with us Ministries Telugu YouTube channel అండి. ఈ ఛానల్ని ఫాలోఅప్ చేయండి. మీకు ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు దేవుడు బయలుపరుస్తూ కొన్ని ఎన్నో మెసేజెస్ మరి ఇందులో దాచబడి ఉన్నాయి. కనుక ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వాగ్దానము కూడా మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకోండి. యేసుక్రీస్తు నిజ దేవుడని మీ హృదయంలో విశ్వసించిన ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు ఈ లోకమందు పరలోకమందు నీతో పాటు ఉంటాడని ప్రభు నామంలో మనవి చేస్తూ, నువ్వే దుఃఖంలో ఉన్నావో, ఏ కన్నీటిలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ మనసు చింతతో ఉండి మరి ఈ రోజు ఈ వాగ్దానం చూస్తున్నావో ఏంటో ఇది ఒకసారి చూద్దామని ఓపెన్ చేసి మరి వాగ్దానము చూస్తున్నావేమో, ఈ కార్యక్రమం నీకోసమేనండి. నీ ఒంటరితనాన్ని, నీ భయమును, నీ దిగులును, నీ చింతను పోగొట్టి ధైర్యపరిచి ప్రభువులో స్థిరపరిచి ఈ లోకములో ఒక ఆదరణ, ఒక ఆధారము నీకు మరి కలిగించడానికి నేనున్నాను అని ధైర్యపరిచే ఒక వ్యక్తి ఉన్నారండి. ఆయనే జీసస్. ఆయనే మన ఫ్రెండ్, ఆయనే మన శ్రేయోభిలాషి. కనుక ఈ రోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దామా? దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనంలో చూద్దాం. యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకి ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్పు తీర్చుట ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదవు. యెహోవా ఇశ్రాయేలు గురించి మోషేకి ఇచ్చినటువంటి కట్టడల ప్రకారంగాను ఆయన కొన్ని కట్టడలు ఇచ్చారండి. యేసు దేవుడు మోషే గారికి కొన్ని కట్టడలను ఇచ్చారు. అలాగే మరి కొన్ని ఆజ్ఞలను కూడా ఇచ్చి ఉన్నారు. అవన్నీ కూడా ఆ యొక్క ఆజ్ఞల ప్రకారం, ఆ యొక్క కట్టడల ప్రకారము మనము ఆ నడుచుకుంటూ జాగ్రత్తగా దైవ సన్నిధిలో దైవ క్రమము ప్రకారము మనము నడిచినట్లయితే దేవుడు నీ జీవితంలో ఏమి కలుగు చేస్తాడంటే వృద్ధి కలుగు చేస్తాడంటండి. మనకి ఇయరు వాగ్దానము మా స్థానిక సంఘానికైతేమి, ప్రజలందరికైతేమి, సార్వత్రిక సంఘానికైతేమి దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన ఇయర్ వాగ్దానం వచ్చి వృద్ధియు క్షేమమును కలుగు చేస్తానన్నాడు. నీకెప్పుడు దేవుడు వృద్ధియు క్షేమమును కలుగు చేస్తాడండి? నీవు దేవుని కట్టడలను, ఆయన ఆజ్ఞలను, అంటే ఇప్పుడు ఈ దినాల్లో దేవుని యొక్క వాక్యము ఏదైతే చెప్తుందో ఆ వాక్యం ప్రకారం మనం నడుకు నడుచుకుంటూ మన బ్రతుకులో వాక్యమును నెరవేర్చాల, మనం అనుసరించాల. వాక్యం ప్రకారము దేవుడు ఏదైతే చెప్తున్నాడో ఆ వాక్యం ప్రకారం మనము జీవిస్తూ మన జీవితంలో, మన ప్రవర్తనలో, మన బ్రతుకులో ఈ వాక్యమును మనము చూపించినప్పుడు మనలో ఏం కలుగుతుందంట? వృద్ధియు, వృద్ధి, నీవు వృద్ధి నొందుతావు. ఏ విషయాల్లో వృద్ధి నొందుతావు? వ్యాపార విషయంలో వృద్ధి, కుటుంబ విషయంలో వృద్ధి, నువ్వు చేస్తున్న పనిలో వృద్ధి, నువ్వు వేస్తున్నటువంటి పొలములో వృద్ధి, నువ్వు ఏ విషయం అయితే పూనుకొని నువ్వు ఈ లోక సంబంధమైనటువంటి భౌతిక కార్యక్రమాలను చేస్తున్నావో ఆ విషయాలన్నిటిలో కూడా వృద్ధి కలుగుతున్నా. డెవలప్మెంట్ అంటే ఈ సంవత్సరము కొంత ఆ యాన్యువల్ ఇన్కమ్ అనేది నువ్వు గ్రోత్ చేయగలిగావు. నెక్స్ట్ ఇయర్ కి దానిలో డబుల్ అంటే కొంత గ్రోత్ అనేది రావాలి. ఆ గ్రోత్ అనేది ఎక్కడ వస్తుందంటే దైవ క్రమం ప్రకారం మనము నడిచినప్పుడు, దైవ చిత్తం ప్రకారం మనం నడిచినప్పుడు గ్రోత్ అనేది వస్తుంది. సో ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ జీవితంలో అసలు ఏమి ఎదుగు లేదండి, మా విషయంలో ఏమి ఎదుగుదల లేదండి అని నువ్వెంతో చింత చెందుతున్నావు కదా, ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నాడు. దైవ క్రమం ప్రకారం మనం ఉన్నట్లయితే వృద్ధియు క్షేమము కలుగుతుంది. వృద్ధి, నీవు వృద్ధి చెందుతావు. దేవుడి వాగ్దానాన్ని మనందరి కోసం ఇస్తుండగా దయచేసి మనోపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, నెక్స్ట్ ఇయర్ కెల్లా మనము ఈ యొక్క వాగ్దానాల నెరవేర్పు ఖచ్చితంగా మన బ్రతుకులో మరి చూయిం చూయించే విధంగా మనం వాక్యం ప్రకారం నడిచి దైవ చిత్తములో మనం అనేక మేలులు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయా, ఎంతో మంది తండ్రి వారి జీవితాలలో డెవలప్మెంట్, వృద్ధి అనేది లేక తండ్రి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు వారి జీవితాల్లో నా ప్రభా ఏ వృద్ధియు క్షేమము లేని పరిస్థితిలో ఉంటున్న బిడ్డలకి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానం, నేను వృద్ధిని కలుగ చేసేదనని చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. సంఘపరంగా వృద్ధి ప్రభా, ఆరోగ్యపరంగా వృద్ధి, వ్యక్తిగతంగా వృద్ధి, ఆధ్యాత్మిక వృద్ధి కలుగుటకు సహాయము దయచేయండి. భౌతిక పరమైనటువంటి ఆశీర్వాదాలన్నిటిలో కూడా తండ్రి నీ వాక్యానుసారమైన వృద్ధిని కలుగ చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అదిగో ఇస్సాకు పంట వేసి ఎండిన నేలలో విత్తనం వేసి నూరంతల పంట కోసినట్లు ప్రభువా, మా జీవితాలలో మూడు బారిన ఎండిపోయిన మా జీవితాలలో నీ వాక్యం అనే జల్లును ప్రతి దినము జల్లుతూ మా ఆధ్యాత్మిక వృద్ధి అనుదినము అయా డెవలప్ అవుటకు సహాయము దయచేయమని, మేము అన్ని విషయాల్లో వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని, అయ్యా చదువుకుంటున్న బిడ్డలకు అయ్యా నాలెడ్జి పరంగా జ్ఞానపరంగా వృద్ధి, బలహీనులకు వారి శరీరంలో బలమును బట్టి ఆరోగ్యమును బట్టి వృద్ధి తండ్రి, వ్యక్తిగత వృద్ధి, వ్యాపారపరమైన వృద్ధి, ఉద్యోగపరమైన వృద్ధి, కుటుంబపరమైనటువంటి వృద్ధి భారతదేశంలో వృద్ధి కలుగును గాక, డెవలప్మెంట్ డబల్ అవును గాక. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అత్యధికంగా భారతదేశం అన్ని విషయాల్లో దీవించబడును గాక. ప్రమోషన్స్ లో నా ప్రభావం అనేక మంది అనేక రకాలుగా వృద్ధి చెందును గాక.
అన్ని విధాల మీ తోడు దయచేయమని, మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి. యవ్వనస్తులకు మారు మనసు, చిన్న బిడ్డల చుట్టూ మీ ప్రొటెక్షన్ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.